అందరికీ నమస్కారం. బాలల మహాభారతంలో 8వ భాగం విన్నారు కదండి. 9వ భాగంలో రాజకుమారుల పరిణయం గురించి చదివి వినిపిస్తాను. సుబలుని పుత్రిక అయిన గాంధారి 100 మంది బిడ్డలకు తల్లి అవుతుందని శివుని వల్ల వరం పొందినట్లుగా పురోహితుల ద్వారా భీష్ముడు విన్నాడు. వెంటనే అతడు ధృతరాష్ట్రునికి గాంధారిని ఇవ్వవలసిందిగా దూతల ద్వారా ఆమె తండ్రికి కబురు చేశాడు. ధృతరాష్ట్రుడు అంధుడైన వివాహం జరిగింది. గాంధారి సోదరుడైన శకుని తన చేతుల మీదుగా ఎంతో వైభవంగా వివాహం జరిపించాడు. శకునే మహాభారత కథలో ముఖ్య పాత్ర వహించవలసి ఉన్నాడు. వసుదేవుని తండ్రి అయిన శూరుడు యాదవ ప్రముఖుడు. ఆయనకు పృథ అనే అత్యంత రూపవతి అయిన కుమార్తె ఉంది. ఆయన తన పుత్రికను బిడ్డలు లేని తన బావమరిది కుంతి భోజునకు దత్తత ఇచ్చినాడు. అప్పటి నుండి పృథ కుంతిగా వ్యవహరింపబడినది. ఒకసారి ఆమె దుర్వాస మహామునికి అత్యంత భక్తి శ్రద్ధలతో సేవలు చేసింది. ఆమె వనర్చిన పరిచర్యలకు సంతుష్టుడైన ఆ మహర్షి ఆమెకు ఒక మంత్రంతో కూడిన వరం ఇచ్చాడు. ఆ మంత్రంతో ఆమె ఏ దేవతను ఉపాసించితే ఆ దేవత అంశతో దివ్య శక్తి గల బిడ్డ ఆమెకు జన్మిస్తాడని వరము ఇచ్చాడు. ఒకసారి కుంతి కుతూహలంతో ఆ మంత్రంతో సూర్యదేవుని ఆహ్వానించింది. తక్షణం తన దివ్య తేజస్సుతో వెలుగుతూ సూర్యదేవుడు ప్రత్యక్షమైనాడు. కుంతికి ఏం చేయడానికి తోచలేదు. భయంతో వణికిపోతూ, స్వామి క్షమించండి, మంత్రాన్ని పరీక్షించాలనే చాపల్యంతో ఇలా చేశాను, నాకెలాంటి వరము అక్కర్లేదు అన్నది. కానీ అందుకు సూర్యదేవుడు సమ్మతించక దూర్వాసుని మంత్రాన్ని నిష్ఫలం చేయలేనని చెప్పి సహజ కవచ కుండలములతో ఉన్న చక్కని పుత్రుని ఆమెకు ప్రసాదించి వెళ్ళిపోయాడు. లోకనిందకు భయపడి కుంతి ఆ పుత్రుణ్ణి ఒక పెట్టెలో పెట్టి గంగానదిలో వదిలివేసింది. ఆ పెట్టె అతిరథుడు అనే రథసారథికి దొరికినప్పుడు అతడు మహదానందంతో ఆ బిడ్డను తన కన్న బిడ్డగా పెంచి అతనికి వసుసేనుడని పేరు పెట్టాడు. వసుసేనుడు పెరిగి పెద్దవాడయ్యాడు. మంచి బలాఢ్యుడు అవడంతో పాటు శస్త్రాస్త్ర సంధానంలో సాటిలేని యోధుడయ్యాడు. అతడు ప్రతిరోజు ప్రాతకాలం నుండి సూర్యాస్తమయం వరకు సూర్యుని పూజించేవాడు. అతనిది ఉదార హృదయం. ఎవరు ఏది యాచించినా తన వద్ద ఉన్నది అంతా దానం చేసేవాడు. వసుసేనుడు బ్రాహ్మణులకు దానం ఇవ్వనిది ఏదీ పృథివిలో లేదు. ఒకరోజు ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి అతని కవచ కుండలాలను యాచించాడు. వసుసేనుడు కొంచెమైనా వెనుకాడక వెంటనే కత్తితో తన సహజ కవచ కుండలాలను కోసి ఇచ్చినందువల్ల కర్ణుడుగా పేరుగాంచాడు. కుంతిభోజుడు తన కుమార్తె కుంతికి స్వయంవరం చాటించాడు. అచట ఆసీనులైన రాజులలో చక్కని శరీర సౌష్ఠవం గల పాండురాజును చూసి అతనినే తన భర్తగా వరించి వరమాలను ఆయన కంఠంలో వేసింది. పాండురాజు భార్య అయిన కుంతితో తన అంతఃపురమునకు తిరిగి వచ్చాడు. కొంతకాలం తర్వాత భీష్ముడు పాండురాజుకు ఇంకొక వివాహం చేయ తలపెట్టి పెద్ద సైన్యంతో మద్రదేశానికి పయనమైనాడు. ఆ దేశపు రాజు భీష్మునికి ఘన స్వాగతమిచ్చి ఆయన రాకకు కారణమడిగాడు. అప్పుడు భీష్ముడు, నీ చెల్లెలైన మాద్రిని పాండురాజుకు ఇవ్వమని అడగడానికి వచ్చాను అన్నాడు. అందుకు మద్రరాజు, మీతో బంధుత్వం మాకు గర్వకారణమే, కానీ మా కులాచారం ప్రకారం మాకు మీరు కన్యాశుల్కంగా ఎంతో ధనం ఇవ్వాల్సి ఉంటుంది అన్నాడు. అప్పుడు భీష్ముడు శల్యుని ముందు ధన సువర్ణ రాసులు, వజ్ర వైఢూర్యాలు, అమూల్య వస్తువులు ఉంచాడు. ఈ విధంగా మాద్రి పాండురాజుల వివాహం వైభవోపేతంగా జరిగినది. నెల రోజులు తన ఇరువురు భార్యలతో ఆనందంగా గడిపిన తర్వాత పాండురాజు దిగ్విజయానికై పెద్ద సైన్యంతో బయలుదేరాడు. ఎంతోమంది రాజులను యుద్ధంలో జయించి వారి వద్ద వెండి, బంగారు కానుకలను, గోవులను, గుర్రములను, ఏనుగులను స్వీకరించి రాజధానికి తిరిగి వచ్చి భీష్మునికి ఇతర పెద్దలకు పాదాభివందనం చేశాడు. తర్వాత భీష్ముడు యవ్వన రూప లావణ్యములు గల దేవకుని కుమార్తెతో విదురునకు వివాహం జరిపించాడు. విన్నారు కదండి. మళ్ళీ 10వ భాగంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు.